జ్ఞానం ఇవ్వడం అవసరం లేదు. అది ఏంటి అంటే
తెచ్చారా?
ఈ క్యారేజ్ వే ఒకసారి మెజర్ చేయి. Width of the shoulder, దానికి how much the carriage way
Sir, 3.75. Carriage అనేది 3.5.
and what is the shoulder width?
Shoulder width 0.9, 0.9, 0.9 meter.
0.9 meter. ఇది ఎంత వచ్చింది?
ఆల్టర్ చేశారు సార్. చేసిన తర్వాత ఏంటంటే మరి మాట్లాడతాం
షోల్డర్ కంపాక్షన్, షోల్డర్కి what is the material for shoulder?
sir. Selected earth sir, 1.85 MDT ఉన్న సెలెక్టెడ్ ఎర్త్. అంటే గ్రావెల్కి లోకల్ గ్రావెల్ని సెలెక్టెడ్ ఎర్త్ అంటాం సార్. సెలెక్టెడ్ ఎర్త్ చేయాలి సార్. 1.85 ఉండాలి సార్ దాని తగ్గ మినిమం
ఈ లోకల్ గ్రావెల్ కూడా కొలతలు కనిపిస్తూ ఉంది. What should be the standard of compaction here?
100%
ఉండాలి, దానికి ఫిగర్ ఉండాలి కదా.
1.85 sir
1.8 కదా.
1.8.
ఇప్పుడు ఎంత ఉంటుంది ఇది?
అంత రోజు 1.75 కన్నా 90% లోపల వస్తుంది.
ఎంత సార్ కంపాక్షన్ అది?
ఇంకా చేయలేదు సార్, మనం రికార్డ్ కూడా చేయలేదు. అంటే నేను చేయడం కూడా కారణం మేనేజర్ సార్ ఓపెన్ చెప్తున్నాను సార్.
మీ
ఏముందంటే నాకు తర్వాత
సరే, 5 అయితే మీ 2 ఇయర్ అయిపోయింది కదా. 2 ఇయర్ తోటకి మరి
అంటే కొంచెం మట్టిలో గ్రోత్ లేదండి.
చాలా మంచి మట్టి ఉంది.
పైన కనిపిస్తుంది.
సెకండ్ ఇయర్ ఎంత డబ్బు ఇస్తాం?
మా టీఏ గారు టీఏ గారు ఎంత ఇచ్చారమ్మా ఎస్టిమేట్ చేసి?
సెకండ్ ఇయర్ ఎంత అమౌంట్ ఇస్తాము ఒక ఎకరం మ్యాంగో ప్లాంట్కి?
27,000 సార్. 27,000.
27,000 సహాయం ఉంటుంది కదా సెకండ్ ఇయర్కి.
సెకండ్ ఇయర్.
థర్డ్ ఇయర్కి
థర్డ్ ఇయర్కి 24.
24, ఫస్ట్ ఇయర్కి
ఫస్ట్ ఇయర్కి 20,000.
20.
అంటే ఫిట్టింగ్ ప్లాంట్కి అన్ని కలిపి నాకు 7,000.
Correct. So 3 years support.
Sir, I carry one rebound hammer.
కార్లో ఉంది సార్.
అవును, మరి లేడంటారు, ఎలా తెలుస్తుంది మరి? ఆ.
పెట్టేసి అన్నీ పూర్తి రోడ్ కూడా వస్తాం సార్. మీరు అడిగితే రోడ్డు 1 road 1 ఫోటోలు ఇస్తాం సార్.
Because I'm very clear. I'm very clear. ఫోటోలు కాదు, టెక్నికల్ మాట కాదు. నా ఈ కలెక్టర్ కూడా నా బండిలో మూడు ఇన్స్ట్రుమెంట్, ఒక వేయింగ్ స్కేల్ పట్టుకుని తిరిగాము, ఒక sieve. It will cost me ₹1000 all put together. ఒక టేప్, ఒక సీవు, ఒక గడపార, ఒక వేయింగ్ స్కేల్. నాకు తెలుసు ఫండమెంటల్స్. కాబట్టి అది ఆ విషయం కాదు, ఫోటో పంపడం కూడా కాదు. It is very important. ఈ విధంగా అప్రోచ్ రోడ్లో షోల్డర్ లేకపోతే సరిగా, good wide wide as per our requirement only, as per our design and estimates only, but it has to be a good compacted shoulder. నువ్వు ఇట్లా మట్టి పెట్టి అయిపోయింది, బిల్ అయిపోయింది, పేమెంట్ అయిపోయింది, స్టోరీ క్లోజ్, ఆల్బమ్ అయిపోయింది. Look at this, one vehicle will give you this. At overall width and shoulder. అంతే. ఇది అప్రోచ్ రోడ్. ఇంటర్నల్ రోడ్కి అది కూడా చూడను. I will look at only the cross pipe. What you call that pipe?
అంత పైప్ చేస్తాం సార్. క్రాసింగ్ అవ్వడానికి అంటాం, క్రాస్ డ్రైనేజ్ అంటాం సార్.
Cross కాదు, ఆ పైప్కి ఏం పేరు పెట్టారు?
Cross drainage pipe sir.
Cross pipe. समझ में आया ना? Most important thing.
Cables ఏమైనా క్రాస్ అవ్వాలంటే, ఇంటర్నల్ అంటే irrigation water pipe line cross అవ్వాలి.
Cable వాళ్ళు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు, రోడ్ 10-50 ల్యాక్స్ కట్టిన రోడ్డు ఒక 1 ఇయర్లో ఒక 20 బ్రేక్స్తో అయిపోయింది. దానికి గలీజ్, గలాట, దానికి స్టోరీ. నా జేబులో 50 ల్యాక్, పబ్లిక్కి గలీజ్ గలీజ్. అందుకే ఇది simple thing, just simple pipe under ground, the distance of every 20 meter or 10 meter or 50 meters, whatever it is, it's no problem. But small small road ఉన్నప్పుడు every 20 meter పెట్టుకోవచ్చు, పెద్ద కష్టం లేదు. Doesn't cost any money. It just cost a pipe, plastic pipe, which has to be laid and before the road is connected. ఇంకా మీరు అందరూ ఉపాధి హామీ శ్రమికులు అంతే కదా? ఇంతకుముందు డిప్యూటీ సీఎం గారు ఏం చెప్పారు? మన మంత్రి గారు ఎవరు? మన మంత్రి గారు పేరు ఏమిటి?
Pawan Kalyan, Pawan Kalyan, Pawan Kalyan.
మన మంత్రి గారు పేరు ఏమిటి? కరెక్ట్ చెప్పింది ఆమె.
మామ కూతురు.
ఆమె అంత బహస్ ఉంది కూడా ఫ్యాన్. పవన్ కళ్యాణ్ మన మంత్రి గారు ఏమేం చెప్పారు? ఉపాధి హామీ వర్కర్స్ కు కూలీలు అనకూడదు, ఏమన్నాలా?
వేతన
ఉపాధి హామీ శ్రమికులు అన్నారు. అందుకే చెప్తున్నాను శ్రమికులు. చాలా పెద్ద అమౌంట్ ఉండి ఉండొచ్చు. ఈ మండల్లో వేజ్ పేమెంట్ ఎంత పెండింగ్ ఉంది యాజ్ ఆన్ డేట్? అంతే కదా. And how much is pending for material component?
2.7.48 sir.
7.48. 7. Farm pond చెప్పాలంటే
తెలుసు సార్ మామూలు.
డౌన్ చూసుకుంటూ ఈశాన్యం కూడా చూస్తున్నాము. గొప్ప మంచి.
ఈశాన్యం మన మంచి.
ఆమెకు బాగా నచ్చింది. ఈశాన్యం వచ్చింది మూలము, కానీ బాగానే ఉంది, డౌనే ఉంది. నీళ్ళు కూడా కొంచెం ఏంటి పోయి చూపెట్టు, చేపెట్టు. టీఏ ఎవరు పోయి చేసి ట్రాప్ అంటే ఏంటి చెప్పండి.
సార్ నేను తీయను
ఏంటి దాని పని ఏంటి?
పని ఇందులో వాటర్ ఏంటి అవసరం అందులో కలుస్తుంది,
ఉపయోగం ఏంటి చెప్పండి దీనివల్ల? సార్ అంటే వాటర్ మొత్తం ఇందులోకి వచ్చి ఒకేసారి అది ఫిల్టర్ మొత్తం కాకుండా
వాటర్ మొత్తం దీనిలో పడి
అందులో కలుస్తుంది.
వేస్ట్ వాటర్ ఇది మంచి వాటర్ అంతా ఫిల్టర్ అవుతారు దానిలో.
సిల్ట్ అంటే ఏంటి? వాటర్ ఎక్కువ మట్టి గిట్టి గిట్టి అంతా వస్తున్నప్పుడు అది ఇది ట్రాప్, దీనిలో ట్రాప్ అయిపోతుంది, అంటే కింద పడుతుంది.
ఇందులో మెట్టుండిపోయి వాటర్
క్లీన్ వాటర్ కొంచెము సిల్ట్ లేకుండా వాటరు దానికి సిల్ట్తో అన్ని కలిపి వాటర్ దానికి పోతే ఒక 3-4 ఇయర్స్లో అంతా ఫుల్ అయిపోతుంది. అంతే కదా. సిల్ట్ కొంచెం దీనిలో
ఈసీ అమ్మ
రాసి ఉంది బోర్డులో చూపెట్టు, బోర్డులో
62,000,
33,000.
చూపెట్టు.
62,000, 33,000 ఖర్చు అయింది 33,000.
కరెక్ట్. టీఏ ఫామ్ పాయింట్ కూడా టీఏ కట్టించింది, బోర్డు కూడా టీఏ పెట్టింది. సిల్ట్ ట్రాప్ అంటే వద్దు చూపెడుతున్నారు. బోర్డులో చదువు కూడా చెప్తే బోర్డు కూడా ఉందా ఆమెకు తెలియదు. అది ఏం కట్టారు?
మేము
Name board, work site name board దానికి రాసి ఉంటుంది కదా. ఈ ఫామ్ పాయింట్కి లెంత్ ఎంత, విడ్త్ ఎంత, డెప్త్ ఎంత, స్లోప్ ఎంత, ఏం రాసి ఉంది?
పేరు సార్. ఫస్ట్ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, మండలం పేరు, గ్రామ పంచాయతీ పేరు, పని పేరు సార్.
రైతు పేరు
పని ప్రదేశం అంటే రైతు పేరు రాస్తుంది సార్. నెక్స్ట్ జాబ్ కార్డ్
తెలియదా?
Konnana Sujatha sir.
Sujatha me message.
Job card number 520 sir. Work ID number 1502667 sir. అంచనా విలువ 62,623 సార్. స్టార్టింగ్ డేట్ 15/4/2024 సార్. ఇది కొంచెం ఇన్ ప్రోగ్రెస్లో ఉండడం వల్ల అది ఎండింగ్ డేట్ మ్యాన్ డేస్ టోటల్ 113 సార్.
కింద ఏం రాసి ఉంది? అది కూడా చెప్పు.
టోటల్ ఖర్చు చేసింది 33,140 సార్. టోటల్ కూలీ సామా కూలీ.
ఈ సింపుల్గా చెప్పాలి అంటే ఈ ఫామ్ పైన 62,623 రూపాయలు గవర్నమెంట్ నరేగా ఉపాధి హామీ పథకం కింద ఖర్చు పెడతా ఉంది, అంతే కదా?
23
ఈ 62,000 రూపాయల నుంచి కూలీలకు, అంటే ఇప్పుడు శ్రమికులకు ఎంత అమౌంట్ పోతుంది?
వేసుకుంటున్నాం సార్.
వేసుకుంటున్నాం 30,440
30,440 రూపాయలు.
30,000,
440
440 రూపాయలు
దాదాపు సగం, అంతే కదా?
సార్.
సగం డబ్బు
వేసుకుంటున్నాం.
వేజ్ కంపోనెంట్ కింద కూలీలకు పోతుంది, ఇంకా సగం డబ్బు ఈ మెటీరియల్ కంపోనెంట్ కింద వస్తుంది. ఈ ఎంత ఇటుకీ గిటికీలు కొనాలి, ఈ మన డిజైన్.